ఆంటీ వంకాయ వరుగులు చెప్పరా అన్నారు కదా, ఇప్పుడు చేస్తానా చూసి చేసుకోండి. ఒక బేషన్లా నీళ్ళు పోసుకోవాలి. ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. వంకాయలు కోసుకుంటా ఇండ్లు వేసుకోవాలి. గీ తోకలు కోసుకోవాలి, నీళ్ళల్లో వేసుకోవాలి. ఇట్లా సన్నంగా కోస్తే జప్పనే ఎండుతాయి. ఇవన్నీ గిట్లా కోసుకోవాలి. కోసుకుంటే జప్పనే ఎండుతాయి వంకాయ వరుగులు. ఇట్నే అన్నీ కోసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో మంచిగా కడుక్కొని వంకాయలు ఒక జల్లట్లో వేసుకోవాలి. నీళ్ళు పడతాయి. నీళ్ళు పడిచినాక ఒక కాటన్ బట్ట వేసి కాటన్ బట్ట మీద మంచిగా ఎండేసుకోవాలి. చూపించినట్టు వేసుకోవాలి. వంకాయ వక్కలు మూడు రోజులకి ఎండుతాయి. ఇక ఇట్లా ఎండుతాయి మూడు రోజులల్లా వంకాయ వరుగులు. రొయ్యలలో వేసి వండుకుంటే కమ్మ ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.